C language లో డేటా టైప్స్ అంటే ఏంటి? దీన్ని ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ తో మనం అర్థం చేసుకుందాం. ఇది ఒక సాలిడ్ బాక్స్, అందుకే నేను ఇందులో సాలిడ్ ఐటమ్ సాల్ట్ స్టోర్ చేశా. ఇది లిక్విడ్ బాక్స్, అందుకే నేను ఆయిల్ ని స్టోర్ చేశా. ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్ లో ఈ లిక్విడ్ అండ్ సాలిడ్ అనే ఈ టూ వర్డ్స్ మనకు ఈ బాక్స్ లో ఎలాంటి టైప్ ఆఫ్ ఐటమ్ ని స్టోర్ చేయాలో చెప్తుంది. ఇదే డేటా టైప్స్ యొక్క కాన్సెప్ట్ అన్నమాట. అంటే వేరియబుల్ లో ఎలాంటి టైప్ ఆఫ్ డేటాని స్టోర్ చేస్తామో చెప్పేదే డేటా టైప్ అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న ప్రోగ్రామ్ లో int a equals to five అని రాశాను. దాని మీనింగ్ ఏంటంటే ఏ అనే వేరియబుల్ లో ఫైవ్ అనే వాల్యూ స్టోర్ అయింది. ఇక్కడ ఫైవ్ అనే వాల్యూ ఇంటిజర్ కాబట్టి నేను ఇంట్ అనే వర్డ్ ని యూజ్ చేశాను ప్రోగ్రామ్ లో. డేటా టైప్ డెఫినేషన్ చెక్ చేసినట్లయితే a data type specifies what type of data that a variable can store. Data types ని మెయిన్ గా త్రీ కేటగిరీస్ లోకి క్లాసిఫై చేస్తారు: primary data types, user defined data types and derived data types అని చెప్పేసి. వీటి గురించి క్లియర్ గా నోట్స్ లో మెన్షన్ చేశాను, ఒకసారి చదివితే మీకే క్లియర్ గా అర్థమవుతుంది. మనం ఇంకో ఇంపార్టెంట్ కాన్సెప్ట్ చూద్దాం, ఫార్మాట్ స్పెసిఫైయర్స్. ఇప్పుడు ఈ ఫార్మాట్ స్పెసిఫైయర్స్ అంటే ఏంటో మనం రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ తో అర్థం చేసుకుందాం. ఈ బాక్స్ లో నుంచి ఆయిల్ ని యూజ్ చేయాలంటే నేను ఈ స్పూన్ ని యూజ్ చేస్తాను. నేను ఈ బాక్స్ లో నుంచి సాల్ట్ ని యూజ్ చేయాలంటే ఈ స్పూన్ ని యూజ్ చేస్తాను. ఇంతకుముందు చెప్పిన ఎగ్జాంపుల్ లో ఐటమ్ ని బట్టి స్పూన్ చేంజ్ అవుతుంది కదా, మరి మనం వేరియబుల్ లో వాల్యూని స్టోర్ చేస్తాం. ఆ వాల్యూని యాక్సెస్ చేయడానికి ఆ వేరియబుల్ యొక్క డేటా టైప్ ని బట్టి ఫార్మాట్ స్పెసిఫైయర్ మారుతుంది. ప్రతి డేటా టైప్ కి ఒక ఫార్మాట్ స్పెసిఫైయర్ అంటూ ఉంటుంది. అన్ని ఫార్మాట్ స్పెసిఫైయర్స్, డేటా టైప్ కి సంబంధించిన పూర్తి నోట్స్ సింపుల్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో నోట్స్ ప్రిపేర్ చేసి మన వాట్సాప్ ఛానల్లో షేర్ చేశాను. వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ బయోలో ఉంటుంది.
Subscribe for more videos.